Kathamanjari జూలై 2024 జన్మదిన ప్రత్యేక శ్రావ్య సంచిక. కథ ఒసే తువ్వాలందుకో. కలం శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ. గళం అవసరాల వెంకటరావు. ఆహా ఏమి నా భాగ్యము పాడుతూ స్నానాల గదిలో ప్రవేశించాడు. సంగీతం ప్రపంచ భాష అయితే స్నానాల గది గానమందిరం. ప్రాక్ పశ్చిమాల భేదం లేని ఆచారం స్నానాల గదిలో సంగీతం పాడడం. ఒంటి మీద నీళ్లు పడతాయంటే గొంతుక తంత్రులు సవరిస్తుంది. తలుపు వేసుకున్నాడు. ఆహా ఏమినా సరిగ్గా సక్కుబాయిలాగే విరుపులు విసిరాడు. అంటే తుంగల చలపతిరావులాగా. దాసరి కోటిరత్నం ఎలా పాడుతుందో వినలేదు. చచ్చి ఏ స్వర్గాన ఉన్నాడో చలపతిరావు. అసలు చచ్చిపోయాడో లేదో. రామనాథ శాస్త్రి అనుకుంటాను. లేదు, ఇద్దరు. ఆహాయ్ భాగ్యము స్వామి కనుపించెను. గావంచా విప్పేశాడు. పండరినాథుని పాదమే దొరికెన్ పాపములన్నీయు నేడే తొలగెన్. చలేస్తోంది. నీళ్లు ఒంటి మీద పడినంతసేపే ధైర్యం చేసి చెంబుడి నీళ్లు పోసుకున్నాడు. ఆ వరుసని 4-5 చెంబులు గబగబా దిమ్మరించుకున్నాడు. బిందెడు వేడినీళ్లు తగలేయకూడదా పెళ్ళముండా, కర్రలు అయిపోతాయట. ఏం చేస్తోందో, వంటింట్లోంచి ఊడిపడదు. వంటింట్లో సన్నగా ఆడగా ఒంటి పొగలలో కలిసిమెలిసి కంఠం. తొలినే చేసిన పూజా ఫలము. చదువుకుంటానంటే, సంగీతం నేర్చుకుంటానంటే బలవంతం మీద ముడేయించారు. వద్దంటే వెనక నన్ను నరకంలో తోసేశారు. ఎన్నాళ్ళైనా ఇంతే. నాకిది జన్మశిక్ష. వీణ మర్చిపోతున్నాను. నేర్చుకోని వంట నా నెత్తిన పడింది. ఏమేవ్ సుబ్బు, ఏమేవ్ సబ్బు కనబడ్డదే, పడమటి గూట్లో ఉంటుంది. తలుపు తీశాడు, తోశాడు, తడుచుకుంటూ వెళ్ళాడు. అలాగే సబ్బు తెచ్చుకున్నాడు, గదిలోకి వెళ్ళాడు. మళ్ళీ తలుపు వేశాడు. మరో 4 చెంబులు నీళ్లు పోసుకున్నాడు. ఈలతో పాడుతున్నాడు భాగ్యం పాట.
ఏమిటో వెధవ బతుకు. స్నానం భోజనం చెయ్యాలి, తాంబూలం బట్టలు జోళ్ళు వెయ్యాలి, వెళ్ళాలి ఆఫీస్కి. టైం అయిపోతోంది, వంట అయిందో లేదో. రోజు ఇదే ఏడుపు. వారానికి 2 ఆదివారాలు, నెలకి డజన్ ఫస్ట్ తారీఖులు ఉండకూడదు. దొరల దేశాల్లో ప్రతివారం జీతాలు ఇస్తారట. కానీ ఏం లాభం, తాగేస్తారు. దొరలకు చలేయదు, స్నానం చేయరు, ఉన్ని దుస్తులు వేసుకుంటారు. మాసిపోయిన గడ్డం చేసుకుంటే ఊలుకోటు విప్పినట్టుంటుంది. నోట్లో నీళ్లు పూసుకుని పుక్కిలించాడు. ముక్కులోనికి వెళ్ళాయి. ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. సుజలాం సుఫలాం మలయజ శీతలంగానే ఉన్నాయి. వంటింట్లో వందే మాతరం పాట. ఎందుకో ఈ జైళ్ళకెళ్ళడం? ఎవరి స్వాతంత్రం కోసం? ఆడదానికి అడుగు తీసి అడుగు వేసే అధికారం లేదు కదా. నేను అసలు పెళ్లి చేసుకోనని అన్నాను. స్వతంత్రంగా బతుకుదాం అనుకున్నాను. 4 ఏళ్లలోనే నా బతుకు ఎంత నాశనం అయిపోయిందో. 2 మార్లు ఆసుపత్రిలో పడ్డాను. ఈ మాటైనా నిలుస్తుందో నిలవదో. వీడికి ఏవో జబ్బులున్నాయి, ఏవో దురలవాట్లున్నాయి. ప్రతి రాత్రి ఆలస్యంగా ఇంటికి రావడమే. ఎలా తప్పుతుంది నాకు ఈ ఖైదు? సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. వందే మాతరం పాటని ఫిలింలలో పాడనివ్వరట. స్నానాల గదిలో పాడుకోనిస్తారనుకుంటాను. 20 ఏళ్ల కిందటి నాన్ కోఆపరేషన్ పాటలు జ్ఞాపకం తెచ్చుకుంటున్నాడు. నిరాకరణమను మిఠాయి ఇదిగో, కన్వర్ట్ కన్వర్ట్ హల్లో కళ్ళు కస్టమర్స్ ఇంటూ నాన్ కోఆపరేషన్ అను నవీన మతమున. ఆ రోజుల్లో అవే బాగున్నాయి. అప్పుడు వాటికి అర్థం తెలిసేది కాదు. స్కూళ్ళు ఎగ్గొడితే హెడ్ మాస్టర్ బెత్తం దెబ్బలు వడ్డించేవాడు. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. ఆ పాట మీద నిషేధం ఉందా? ఎవరు చెప్పమా దీన్ని రాశారు? ఎవడో కమ్యూనిస్ట్ కాబోలు. ఇదో వెర్రి పట్టుకుంది వీళ్ళకి. సమానత్వం అంట. ఎలా వస్తుంది సమానత్వం? ప్రకృతిలోనే లేదు సమానత్వం. కాబట్టి కమ్యూనిజం తప్పు. మరో ప్రపంచంట, ఏమిటో అది. వీపుకి సబ్బు పట్టించి తోముకున్నాడు. కపిలవాయి గాత్రం రంగూన్లో పాడితే సిలోన్లో వినిపించేది రేడియోలు లేని రోజుల్లో. వీపు అందుకు రాకుండా ఉంది. రెండో చేత్తో రాశాడు. మిరజాలగలడా సత్యాపతి వీపుగోకగలడా. పేరడికి నవ్వొచ్చింది.
అన్నీ ఇదివరకటవే. కొత్త కవిత్వం, కొత్త ప్రపంచం, కొత్త సంవత్సరం అంటారు. అంతా భ్రమ. ఇది వరకు లేనివి ఇప్పుడేమున్నాయి? ఆ సూర్యుడే, ఆ చంద్రుడే. ఇదివరకులాగే పెళ్ళాడుతున్నాం, పిల్లల్ని కంటున్నాం, పెంచుతున్నాం, చస్తున్నాం, పుడుతున్నాం, మళ్ళీ చస్తున్నాం, చస్తున్నాను ఈ చలితో. ఒసే వంట అయిందా? శివదీక్ష పరురాలనురా. ఎక్కడెక్కడో పోతాడు, ఏవేవో ఖర్చులు. నేను మాత్రం దమ్మిడీలతో సహా పద్దులు రాయాలి. నేను ఈ సంసారం చేయలేను. నాకు స్వతంత్రం కావాలి, సమానత్వం కావాలి. వీణ్ణి నేను ప్రేమించలేదు, ఎవణ్ణి లేదా? ఏమో ఏమో శర్మని ఏమో. మీరు నీళ్లు పోసుకునేసరికి నా వంట అయిపోతుంది. అయినా పాపం ఒక్కతే ఇంటి చాకరీ అంతా చేసుకోవాలి. ఒక్కొక్క మారు చూస్తే జాలేస్తుంది. కడుపుతో ఉంది కూడాను. కడుపు తోముకుంటున్నాడు. చిన్నప్పుడు మా అమ్మ ఒళ్ళంతా తోమి కడుపు మాత్రం తోమేది కాదు. ప్రేమ ఉండదట. కడుపు ప్రేమ, కడుపు వల్ల ప్రేమ, ప్రేమ వల్ల కడుపు. టు మేక్ లవ్ అంటాం, కడుపు చెయ్యడం అంటాం, ప్రేమ చేయడం అనం, టు మేక్ బెల్లి అనం. ఒక్కొక్క భాష ఒక్కొక్క తీరు. ఇంగ్లీషు వాడు ఎంత కొట్టుకున్నా తెలుగుని క్షుణ్ణంగా అర్థం చేసుకోగలడు. గెలట్టి డిక్షనరీలో తప్పులు చూపిస్తూ భారతికి ఒక వ్యాసం రాస్తాను. అలాంటివి వేస్తారో వేరో. అసలు నా ముఖం నేను రాసేదేమిటి? ఆఫీస్ నుంచి వచ్చేసరికి నవనాళ్ళు తోడుకుపోయి వేధవ ఉద్యోగం మానేస్తే బతకలేకపోతాను. సంసారం ఒకటే కదా, రెండు ఎందుకు కాకూడదు? నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. మరి ఇదో చీరకు నిప్పంటించుకుని ఇది చావకూడదు. విషాద వార్త నేటి ఉదయం. పేటలో శ్రీమతి టిష్ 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 20 ఏళ్ళు వంట చేయిచుండగా చీరకు నిప్పు అంటుకునబడెను. ఆసుపత్రిలో చేర్చబడెను. అచ్చటే మరణించబడెను. వెధవ ఊహలు, పాపిష్టి మనస్సు. మనలో ఇంత కుళ్ళు పెట్టుకుని లోకాన్ని తిడతాం. కుళ్ళు వదిలినట్టేనా? కడుపు తోముకోవడం అయింది. దిగాడు. నురగా పీచు పరుపులో బూరుగు దూది దిగాడు. అటెన్షన్ లక్డీకే మాఫిక్ తోముకుంటున్నాడు. Glass with care. ఏమిటో నానా చెత్త రాసేస్తున్నారు. ఇది రాయొచ్చు, ఇది రాయకూడదు అనే వివక్షత పోయింది. ఏమైనా అంటే ఫ్రాయిడ్ అంటారు, టైఫాయిడ్ అంటాను నేను.
ఇమాజినేషన్కు జబ్బు చేస్తేనే ఇలాంటి పేలాపనలు. నేను కన్జర్వేటివ్ని, ఉన్నదాన్ని నిలబెట్టుకోవాలంటాను. మార్పు నాకు ఇష్టం లేదు. మర్యాదగా బతకాలంటాను. తప్పు పనులు చేయకూడదు, నిజమే. కానీ తప్పు పనులు చేసి బయట పడిపోవడం మరీ తప్పు. ప్రేమమయమీ జీవితము, త్యాగమయమీ శర్మ నన్ను ప్రేమిస్తున్నాడు. శర్మ నన్ను ప్రేమిస్తున్నాడు. నన్ను ప్రేమిస్తున్న వారిని నేను ప్రేమిస్తున్నాను. శర్మతో మాత్రం బతుకు ఇంతకంటే సుఖంగా వెలుగుతుందా? నాకు పెళ్ళి అక్కర్లేదు. ఏ ఉద్యోగం చేసినా బతికిపోగలను. తిరగబడాలనుకుంటాను, ధైర్యం చాలదు. ఈ లోకంలో ఆడదై పుట్టడం అంత హీనం ఇంకోటి లేదు. ఆడబతుకే మధురము, ఆహా. నిజం, ఆడదానికి ఇల్లే కోట. ఆడదాన్ని గుమ్మం కదలనివ్వకూడదు. ఎన్ని అగచాట్లు పడేదైనా ఆడదాన్ని మొగుడే రక్షిస్తాడు. మొగాడి చెడిపోయినా పర్వాలేదు, ఆడది చెడిపోతే ప్రపంచమే ధ్వంసం అయిపోతుంది. క్షేత్రం బీజం అన్నారు. తోముకోవడం అయిపోయింది. మళ్ళీ 4 చెంబులు దిమరించుకున్నాడు. ఒసే, వంట అయిపోయిందా? వడ్డించు. మీ స్నానం అయిందా? అయినట్టే. నా వంట కూడా అయినట్టే. పెడసరపు జవాబులు. స్కూల్ ఫైనల్ దాకా చదివానని దీని గర్వం. ఆడవాళ్ళకి చదువు అవసరమే కాదు, హానికరం. 5వ క్లాసు దాకా చదివిస్తే చాలు. అప్పుడే వంటింట్లోంచి వినబడింది తుమ్మమేరా అని. స్నానాల గదిలో సబ్బు నొరగల్లోనూ వంట ఇంట్లో తాలింపు వాసనల్లోనూ కలిపి మగ గొంతుగా ఆడగొంతుగా ఆలాపన సాగించాయి. ఆఫీస్కి టైం అయిపోతోంది. ఆడదానికి స్వాతంత్రం ఇవ్వకూడదు. శర్మని నేను ప్రేమిస్తున్నాను. పుట్టబోయే బిడ్డ అతందే అనుకుంటాను. తుమమేరా తుమమేరి. స్నానం ముగించాడు. మగాడు అథారిటీ చేస్తూ ఉంటేనే ఆడది అణిగిమణిగి ఉంటుంది. లేకపోతే ఈ ఆడవాళ్ళకి పట్టపగ్గాలు ఉంటాయా? ఆమె శర్మను గురించి ఆలోచిస్తోంది. అతడు తన హక్కు స్థాపించుకుంటున్న గొంతుకుతో అరిచాడు, ఒసే తువ్వాలు అందుకో. Kathamanjari, జూలై 2024 జన్మదిన ప్రత్యేక శ్రావ్య సంచిక. కథ ఒసే తువ్వాలందుకో. కలం శ్రీరంగం శ్రీనివాసరావు, శ్రీశ్రీ. గళం అవసరాల వెంకటరావు.